కడప జిల్లా తొండూరు మండలం యాదవ్ వారిపల్లె గ్రామంలో మధ్యాహ్న భోజనం వికటించి అస్వస్థతకు గురైన 9 మంది విద్యార్థులు పులివెందుల ఏరియా ఆస్పత్రికి తరలింపు. యాదవ్వారిపల్లె ప్రాథమిక పాఠశాలలో మధ్యాహ్నం భోజనం వికటించి 9 మంది విద్యార్థులకు వాంతులు, విరేచనాలు కావడంతో హుటాహుటిన విద్యార్థులను పులివెందుల ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. వర్షాల కారణంగా సెలవులు ఇవ్వడంతో నేడు రెండవ శనివారం అయినప్పటికీ కొనసాగిన పాఠశాల. ప్రస్తుతం విద్యార్థుల పరిస్థితి బాగుందని వైద్యులు ధృవీకరించారు. 24 గంటల పాటు అబ్జర్వేషన్లో పెట్టాలన్న వైద్యుల సూచన మేరకు పులివెందుల ఏరియా ఆసుపత్రిలో వైద్యుల సమక్షంలోనే 9 మంది విద్యార్థులు సంఘటన స్థలానికి చేరుకుని విద్యార్థుల పరిస్థితిని వైద్యులు మరియు తల్లిదండ్రులను అడిగి తెలుసుకున్న ఆర్డీఓ చిన్నయ్య.
తొండూరు మండలము యాదవారిపల్లె ప్రాథమిక పాఠశాలలో మొత్తం 10 మంది విద్యార్థులు ఉన్నారు. సింగిల్ టీచర్ స్కూల్ అది. ఆ స్కూల్లో ఈరోజు మిడ్ డే మీల్స్ 12:45కు 12:15కే పెట్టాలి భోజనము. ఆ భోజనంలో పెట్టేటప్పుడు మరి బెల్లం అన్నము, మామూలు అన్నము, సాంబార్ లాగానే వంకాయలతో తయారు చేసి వంట మనిషి తయారు చేసి భోజనం పెట్టారు. పెట్టినటువంటి 1 అవర్కు కూడా ఏమి కాలేదు. కానీ మళ్ళీ 1 అవర్ తర్వాత పిల్లలందరూ 9 మంది, అంటే 10 మంది ఉంటే విద్యార్థులు, ఒక అబ్బాయి ఆబ్సెంట్ అయినాడు ఈరోజు. ఆ 9 మందిలో కూడా అందరికీ కూడా వామిటింగ్స్ రావడంతో హెచ్ఎం గారు కొంచెం గమనించి ఒక అరగంట ఆగి సరే ఏం జరుగుతుందని అబ్జర్వ్ చేసి వెంటనే ఎంయూ గారికి తెలియజేయడం జరిగింది. ఎంయూ గారు స్పాట్లో వెంటనే పల్లెలకు ఆల్రెడీ వేరే పర్యవేక్షణ పోయి ఉన్నారు. అక్కడికి వచ్చేసరికి ఇమీడియట్గా జరిగేసరికి 108 కాల్ చేసి మరి పిల్లలందరినీ కూడా మన ప్రభుత్వ పాఠశాల, ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొని రావడం జరిగింది. ఇమీడియట్గా ప్రిలిమినరీ ట్రీట్మెంట్ ఇవ్వడం, అక్కడే సంతకూరు డాక్టర్ గారు అక్కడే ప్రిలిమినరీ ట్రీట్మెంట్ ఇచ్చారు. ఆన్ the వేలో కూడా ఏ ప్రాబ్లం లేకుండా తల్లిదండ్రులతో పాటు ఇక్కడ తీసుకొని వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. నేను జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నేను ఒకసారి యాక్చువల్గా నాకు విషయం తెలిసింది, ఇప్పుడే తెలిసింది.
కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఏం జరుగుతుందనే విషయం మీద వచ్చి ఇక్కడ చూశాను. ఇక్కడ పిల్లలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ప్రతి ఒక్క అబ్బాయిని కూడా పలకరించడం జరిగింది. కడుపుల నొప్పి కానీ వామిటింగ్స్ కానీ ఏమీ లేవని తెలియజేస్తారు. అయినప్పటికీ ఈరోజు నైట్ కూడా అబ్జర్వేషన్, చిన్నపిల్లలు కాబట్టి అబ్జర్వేషన్ పెట్టి రేపు ఉదయం వాళ్ళని డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. ఏం ప్రాబ్లం లేదు, all are well, no problem. అదేవిధంగా వంట మనిషి ఏ తప్పు జరిగిందో అది కనుక్కొని వంట మనిషిని ఇమ్మీడియట్ వంట మనిషి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, హ్యాపీగా ఉన్నారు పిల్లలందరూ.
ఈశ్వర్.
ఏమైంది?
ఆ?
మధ్యాహ్నం ఏం జరిగింది?
ఆ?
ఏం జరిగింది?
మధ్యాహ్నం
ఆ.
అన్నం బాలేదు అందుకే.
ఏం పెట్టినారు?
ఆ?
ఏమేమి పెట్టినారు మధ్యాహ్నం?
వాంతికి వచ్చింటే కక్కున 3 సార్లు కక్కుంటే అట్నే వచ్చింది. వచ్చింది.
ఏం తిన్నావు?
అన్నం,
అన్నం, కూర?
కూర ఎర్రగడ్డల పులుసు.
ఎర్రగడ్డ కూర.